నంద్యాల జిల్లా ఈనాడులో ఓ వార్త వచ్చింది. minumu మేత అయింది, అప్పు మిగిలింది అనేది హెడ్డింగ్. తెగుళ్ల కారణంగా పూత కాత రాకపోవడంతో minumu పంటను పశువుల మేతగా వదిలేస్తున్నారు. మరికొందరు దున్నేస్తా ఉన్నారు. కొత్తపల్లి మండలం ఎదురుపాడు గ్రామానికి చెందిన రైతు నబీసా 2 ఎకరాల్లో minumu పంట సాగు చేశారు. పంటను తెగుళ్లు చుట్టుముట్టడంతో పూత కాత రాలేదు. దీంతో గురువారం పంటను పశువుల మేతగా వదిలేశారు. సాగు కోసం రూ. 40,000 ఖర్చు చేసినట్టు రైతు ఆవేదన వ్యక్తం చేశారు. న్యూస్ టుడే నందికొట్కూరు గ్రామీణం. అక్కడే కాదు, ఈ ఏడాది minumu పంటకు కాలం గడ్డుగానే కనపడతా ఉంది. ఒంగోలు ప్రాంతంలో minumu పంట మీద ముదురేసిన వాటికి 3 వానల దాకా తగిలింది. దాదాపు ఇప్పటికి ఒక 60 రోజుల పంట, 60 రోజుల నుంచి దఫాలుగా ఉన్న ఈ పంట అయితే ఎక్కడ కాపు దాఖలాలే కనపట్టలేదు. రసాయనిక ఎరువులు వేసిన చేలు వేయని చేలు అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. దాదాపు మోకాటెత్తుకు పైగా పెరిగినాయి. ఆకు తప్ప కాయం కనపట్టలేదు, పూత లేదు, పూతలో పురుగు ఉండి అన్ని రకాల పురుగు కనపడతా ఉంది, తెగుళ్ళు ఉన్నాయి. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రైతులు అయోమయానికి గురవుతూ ఉన్నారు. చూద్దాం, మేతగానే వదిలేయాల్సి వచ్చిద్దాం ఇక్కడ కూడా.